ధృవ దేవాశ్రమంలో తన గదికి చేరుకునేసరికి టేబుల్ మీద ఒక డిజిటల్ మెసేజ్ ఉండడాన్ని చూశాడు.
ధృవ, నువ్వు వెంటనే భూగ్రహానికి తిరిగి రావాలి. నీకోసం రెండు చెడు వార్తలున్నాయి, కానీ వాటిని నేను ఇక్కడ చెప్పలేను. అలానే విషయం ఎవరికీ తెలియకూడదు, గుర్తుపెట్టుకో.
ధృవ వెంటనే టెలిపోర్టేషన్ ద్వారా మళ్లీ భూమి గ్రహానికి చేరుకున్నాడు. ధృవ ఇప్పుడు ప్రొఫెసర్ ఆర్యగుప్తా ల్యాబ్లో ఉన్నాడు.
ఏమైంది అంకుల్? నన్ను అంత తొందరగా ఎందుకు ఇక్కడికి పిలిచారు? మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు?
ధృవ, నేను నీకు ఇప్పుడు చెప్పబోయే విషయం విని నువ్వు చాలా షాక్కి గురవచ్చు, కానీ ఇది నీకు తెలియజేయడం చాలా అవసరం.
గుప్తా అంకుల్, మీరెందుకు నన్ను ఇంతలా భయపెడుతున్నారు? అసలు ఏం జరిగింది?
ధృవ, నిన్న సాయంత్రం మీ అమ్మగారి ఆరోగ్యం చాలా దెబ్బతింది. ఆమెను హాస్పిటల్ అడ్మిట్ చేయించినప్పుడు డాక్టర్ చెప్పారు ఆమెకి చాలా రేర్ డిసీజ్ ఉందని, పైగా ఆమెకి వెంటనే సర్జరీ చేయాలని. కానీ దానికి ఒక్క కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. నువ్వు క్రిప్టో వరల్డ్కి వెళ్ళి నాలుగు రోజులైంది, ఇప్పటివరకు ఎంత డబ్బు సంపాదించావు?
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.